Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో డాబా స్టైల్లో హైదరాబాదీ స్పెషల్ గ్రీన్ చికెన్ని ఈజీగా ఎలా తయారు చేసుకోవచ్చో చూపించబోతున్నాను. నేను చూపించే ఒక స్పెషల్ మసాలాతో ఈ గ్రీన్ చికెన్ని చేసుకున్నారంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ గ్రీన్ చికెన్ని హరియాలీ చికెన్ అని కూడా అంటారండి. చపాతీ, రోటీ, పరోటా, పుల్కా ఇంకా రైస్లోకి ఈ green chicken చాలా బాగుంటుంది. green chicken తయారు చేసుకోవటానికి నేనైతే వన్ కేజీ chicken తీసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసుకున్నాను. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి కారం వేసుకోకుండా ఈ చికెన్ని ఉడికించుకోవాలండి. గ్రేవీ కోసం ఒక టూ టేబుల్ స్పూన్స్ పెరుగును వేసుకుంటున్నాను. మనం వేసుకున్న పెరుగు, మిరియాల పొడి, పసుపు ఈ మసాలాలన్నీ ముక్కలకు పట్టేలాగా ఒక రెండు మూడు నిమిషాలు బాగా కలుపుకొని ఒక అరగంట పాటు ఈ chicken నానబెట్టుకోవాలండి. మూత పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. ఈ కర్రీ కోసం ఒక స్పెషల్ మసాలాను రెడీ చేసుకోవాలండి. ఇందుకోసం ఒక ఐదారు ముక్కలు అల్లం, ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లిపాయలు, ఒక పది పదిహేను పచ్చిమిరపకాయలు, ఒక చిన్న కట్ట కొత్తిమీర, ఒక గుప్పెడు పుదీనా. కర్రీ గ్రేవీ కోసం ఒక పది పదిహేను జీడిపప్పును వేసుకోవాలి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని వీటన్నింటినీ ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్నామంటే ఈ కర్రీలోకి మసాలా అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఈ మసాలాను పక్కన పెట్టుకొని మనం కర్రీ కోసం స్టవ్ వెలిగించి కడాయిని పెట్టుకొని అందులో త్రీ నుంచి ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో ఒక బిర్యానీ ఆకు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక స్పూన్ షాజీరా, కొంచెం మరాఠీ పువ్వు వేసుకొని వీటన్నింటినీ కొంచెం ఫ్రై చేసుకోవాలి. మనం వేసుకున్న మసాలా దినుసులు మొత్తం కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీడియం సైజు ఉల్లిపాయలు ఒక మూడు నాలుగు ఉల్లిపాయల్ని సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం బ్రౌన్ ఆనియన్స్ పొడవుగా ఎలా కట్ చేసుకుంటామో అలాగే కట్ చేసుకొని వేసుకోవాలండి. వీటిని మంచి బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయల్ని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకున్నామంటే మాడిపోయినట్టు వచ్చేస్తాయండి. అలా కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్నామంటే మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తాయి. ఒక మూడు నాలుగు నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకున్నామంటే మనకి ఆనియన్స్ అనేవి రెడీ అయిపోతాయి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇందులో మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. chicken మొత్తం మసాలాలు పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇందులో వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మనకి చికెన్లో వచ్చే వాటర్తోనే ఈ కర్రీ అనేది ఉడికిపోతుంది. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక నాలుగు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి ఒకటి రెండు సార్లు ఈ చికెన్ని కలుపుకోవాలండి. చూసారు కదా, ఈ చికెన్లో ఉన్న వాటర్ మొత్తం బయటికి రిలీజ్ అయిపోయి మనకి chicken అనేది కొంచెం ఉడికింది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం రెడీ చేసుకొని పెట్టుకున్న మసాలా పేస్టుని వేసుకొని chicken మొత్తం కలిసేలాగా ఈ మసాలాని కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ పచ్చి మసాలా పచ్చివాసన పోయే అంతవరకు నాలుగైదు నిమిషాల పాటు మూత పెట్టి ఈ చికెన్ని ఉడికించుకున్నామంటే ఈ మసాలాలన్నీ చికెన్కి పట్టి మనకి chicken టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో మూత తీసుకొని ఒకటి రెండు సార్లు ఈ చికెన్ని కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, నాలుగైదు నిమిషాల తర్వాత మనకి chicken అనేది ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, one tablespoon chicken masala, one tablespoon garam masala వేసుకుంటున్నానండి. ఈ చికెన్లో కారం ఏమీ వేసుకోవట్లేదండి. మీకు కారం సరిపోలేదు అనిపిస్తే కారానికి బదులు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ chicken మొత్తాన్ని పచ్చిమిరపకాయలు, మిరియాల పొడి స్పైసెస్తోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న మసాలాలు మొత్తం చికెన్కి పట్టేలాగా ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడికించుకోవాలి. తర్వాత ఇందులోకి గ్రేవీ కోసం నేనైతే ఒక కప్పు వాటర్ని వేసుకుంటున్నానండి. మనం మిక్సీ పట్టుకున్న మసాలా గిన్నెలో కొంచెం వాటర్ వేసుకొని ఆ వాటర్ని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. మనం తీసుకున్న వాటర్తోనే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. మీకు గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ కప్పు వరకు వాటర్ తీసుకోవచ్చు. ఈ కర్రీలో సాల్ట్ సరిపోయింది లేనిది చూసుకొని మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఇంకొక టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి ఈ కర్రీ మొత్తాన్ని బాగా కలుపుకొని మంటను సిమ్లో ఉంచుకొని మూత పెట్టి ఒక ఐదారు నిమిషాల పాటు ఈ చికెన్ని ఉడికించుకున్నాను. తర్వాత మూత తీసి ఇందులో కొంచెం కారం తగ్గినట్టు అనిపించిందండి. అందుకని ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు ఇలా చీలికలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు ఈ కర్రీ ఉడికింది లేనిది తెలుసుకోవటానికి ఒక chicken ముక్కను తీసుకొని స్పూన్తో ఇలా కట్ చేసి చూస్తే మనకి chicken అనేది ఉడికింది లేనిది అర్థమైపోయింది. chicken అనేది మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు సిమ్లో పెట్టుకొని మగ్గించుకున్నామంటే డాబా స్టైల్లో చేసే Hyderabadi special green chicken ready అయిపోతుందండి. మంచి గ్రేవీతో మనకి chicken అనేది రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో కొంచెం chicken వేసుకొని తిన్నారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ రెసిపీని మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ చేయండి. Thank you for watching the video.